కులగణనపై కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడని శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి మండిపడ్డారు. తెలంగాణభవన్లో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో జరిగిన కులగణనపై ఖర్గే గొప్పలు చెప్పుకుంటున్నాడని, కానీ తెలంగాణలో జరిగిన కులగణన తూతూమంత్రంగా తప్పుల తడకగా జరిగిందన్నారు. బీసీ బిల్లును ఆమోదించి ఢిల్లీకి పంపిన తర్వాత కూడా ఎలాంటి పురోగతి లేదన్నారు.
మల్లికార్జున ఖర్గే గారే ఆ రోజు ఎస్సీ డిక్లరేషన్ను అనౌన్స్ చేయడం జరిగింది. వారు ఇచ్చినటువంటి అనేక హామీలు ఎస్సీ డిక్లరేషన్ సందర్భంగా అంబేద్కర్ అభయహస్తం దళితులకు 12 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ పక్కా ఇళ్ల నిర్మాణంలో ఇతర వర్గాల కంటే ఈ వర్గాల వారికి ఇంకొక 1,00,000 రూపాయలు అదనంగా ఇచ్చి 6 లక్షల రూపాయలతోని వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి ఇళ్ల నిర్మాణం చేస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఎస్టీల విషయానికి వస్తే ఈ ఎస్సీ ఎస్టీల అందరికి కూడా ఇండ్ల స్థలాలు కూడా ఇస్తాము, 6 లక్షలు నిర్మాణం చేస్తామన్నారు. తర్వాత గిరిజనాభివృద్ధికి అనేక కార్యక్రమాలు అమలు చేస్తామన్నారు. 25 లక్షల రూపాయలతోని వాళ్ళ గ్రామ పంచాయతీలకు ప్రతి ఏటా ఆర్థిక సహకారం ఇస్తామన్నారు. ఎస్సీ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి ఒకటి కాకుండా ఎక్కువ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి తోడ్పడతామన్నారు. సూపర్ స్పెషాలిటీలు అన్నారు, విద్యాజ్యోతులు అన్నారు. అనేక రకాలైనటువంటి హామీలు మల్లికార్జున ఖర్గే గారి చేతనే ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవే ఒక్కటి కూడా అమలు చేయలేదు. దానికి భిన్నంగా ఈరోజు అదే మల్లికార్జున ఖర్గే గారి నోట తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధిస్తున్నది అనేటువంటి మాట చెప్పించడం జరిగింది. వీటన్నిటితో పాటు సామాజిక న్యాయం అనేటువంటి మాట ఉచ్చరించడానికి వీల్లేనటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్. ఈ దేశంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాల పరంపరను కనుక ఒక్కసారి మనం సమీక్షించుకుంటే అత్యధిక కాలం ఈ దేశాన్ని కానివ్వండి, ఈ దేశంలో ఉండేటువంటి అనేక రాష్ట్రాలను పరిపాలించినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీవే, కాంగ్రెస్ ప్రభుత్వాలే. సామాజిక న్యాయం విషయానికి వస్తే 100కి 80-90% ఉన్నటువంటి ప్రజలు, అందులో 50% పైగా ఉన్నటువంటి బీసీ వర్గాలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఒకానొక సందర్భంలో 1970-80 ఆ ప్రాంతంలో దేశాన్నిలో ఉండేటువంటి క్యాబినెట్ మినిస్టర్లలో సగానికి